పంతొమ్మిది వందల తొంభై ఐదులో జయరాం రెడ్డికి లేడు తొంభై ఐదులో ఉన్న వాళ్ళు లేడు కదా మరి అయినప్పుడు సంబంధం ఎట్లా ఉంటుంది నేను కూడా అది చెప్పినాము ఎమ్మెల్యే గారికి జయరాం రెడ్డి సబ్జెక్టే కాదు అంటే లేదు వాళ్ళు చెప్పినారు అట్లా అని ఏదో మతానికి వచ్చి ఏం జరిగిందో మనకు తెలియదు కానీ తొంభై ఐదులో జయరాం రెడ్డి ఇక్కడ లేడు కొన్నప్పుడు కబ్జా అప్పుడు చేసిండాలి కదా సాయి సాయి ప్రసాద్ రెడ్డి ఏం చేయించింది లేదే అసలు తొంభై ఐదులో కొన్నాము సాయి ప్రసాద రెడ్డి కూడా అప్పుడు అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా లేరు అనుకుంటున్నాను నేను మరి అప్పుడు ఉందిగా ఇప్పుడు అట్లా ఎందుకో వాళ్ళ రాజకీయాలు మాకు సంబంధం లేదు వాళ్ళు ఎందుకోసం చెప్తున్నారు ఎమ్మెల్యే గారు కూడా జయరామ్ రెడ్డి పేరు ఎందుకు తీశారో తెలియదు కానీ జైరామ్ రెడ్డికి తొంభై ఐదులో ఇక్కడ లీడ్ అయినా డాక్టర్ పార్సత్ పార్థసారథి గారు ఏమన్నారంటే ఇది నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో కబ్జా చేశా అన్నారు నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో మా మదర్ మా అమ్మగారు నా భూమిని రెండు ఎకరాల డెబ్బై సెంట్లు మా అమ్మ భూమి కొనింది కొనిన తర్వాత మాకి ఇక్కడ డిస్టిక్ కోర్టు ఆర్డర్ కాపీ ఉంది తర్వాత హైకోర్టుకి ఆర్డర్ కాపీ ఉంది రెండు ఆర్డర్ కాపీలు ఉన్నా కానీ ఆయన సబ్ డిస్ట్ ఆఫీస్లో లెటర్ రాసి పంపిస్తాను మళ్ళీ కలెక్టర్ రాసి పంపిస్తాను డిస్టిక్ కలెక్టర్ డిస్టిక్ కలెక్టర్ రాసి పంపిస్తాను తర్వాత ఎంఆర్ ఆఫీస్ పంపిస్తానంటే ఎట్లయితుంది చెప్పండి ఇప్పుడు మేము అది కొన్న భూమిని అది మేమేమి కబ్జా చేసిన భూమి కాదు అయినా కానీ వాళ్ళ పేర్లు ఎత్తున్నారు ఎవరు సాయి ప్రసాద్ రెడ్డి అన్న పేరు తర్వాత జయరాం రెడ్డి పేరు వీళ్ళందరూ దీంట్లో ఏం సంబంధం చెప్పండి ఇది ఇది మాకు సంబంధించింది భూమిది వాళ్ళే మాకు ఇంతకుముందే కానీ మాకు చాలా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ సర్వే నెంబర్లో కానీ చాలా సదా ఇచ్చినారు వాళ్ళు మాకు మేము దాంట్లోనే ప్లాట్లు వేసి లీవ్వుట్ ప్లాట్లు వేసి అవంతా ఇది చేస్తుంటే కానీ వీళ్ళు ఫేక్గా డెత్ సర్టిఫికేట్ పుట్టించి ఇది ఇది చేసినారు వీళ్ళకి మాకు ఎటువంటి సంబంధమే లేదు అసలుకి దీ దీంట్లో వీళ్ళకి వీళ్ళకి ఏం హక్కు ఉండదుగా ఆయన రామచంద్ర ఆయన మల్లికార్జున నిన్న మాట్లాడినారు కదండి ఆయన ఏమని చెప్పినాడు ఇది రామచంద్ర భూమి రామచంద్రకి హక్కు చెందాలని చెప్పినాడు మళ్ళీ ఈయన ఈయన కోర్టులో ఎట్లా ఒప్పుకున్నాడు ఈయన ఫోర్ ఫార్టీ సెవెన్ సర్వే నెంబర్ కత్తి ఆంజనేయులు కత్తికి ఇష్టమ్మకి చెందాలని కాసి ఇక్కడ కోట్లన ఒప్పుకున్నాడు మళ్ళీ ఇప్పుడు వచ్చి కాసి నా భూమి అని యా విధంగా చెప్తాడు చెప్పండి కన్వర్షన్గానే అయిపోయింది ఇది రెండు వేల ఇరవైలోన కన్వర్షన్ అయిపోయింది ఒక్కొక్కరికి ఇరవై అరవై అరవై సెంట్లు ఆల్రెడీ అమ్మేసినాము ఇప్పుడు మా ప్రాపర్టీ ఇది ముప్పై సంవత్సరాల ప్రాపర్టీ ఇప్పుడు వచ్చి కాసి నాది నాది అంటే ఎక్కడి నుంచి ఉంది వాళ్ళది ప్రాపర్టీ అంతా ఆల్రెడీ అమ్మేసినాం మేము ఏం లేదు అక్కడ ఇప్పుడు వీళ్ళు వచ్చి మాది మాది అంటే ఎలా చెప్పండి మీరే చెప్పండి ఎవరన్నా మేము కొన్న ప్రాపర్టీని మా అది మాది అది మాది అంటే ఎట్లయితుంది ఆల్ ఆల్రెడీ మా మదరు చీరల వ్యాపారం చేసి కాసి మా మా మదర్ మా ఫాదర్ వచ్చి డాక్యుమెంటరేటర్గా పనిచేస్తున్నాడు మేము సొంతంగా డబ్బులు పెట్టి కొన్న భూమి అది మేము కబ్జా చేసింది కానీ మా ఒక రాజకీయంలో కానీ దాంట్లో కానీ ఇది ఏ దాంట్లోనే లేమో మీరు కానీ చూస్తున్నారు కదా మేము ఎట్లని కనిపిస్తున్నామా ఏ విధంగా కనిపిస్తున్నామా చెప్పండి మీరే ఏం లేదు కదా మీరు వాళ్ళు అంతా క్రియేట్ చేసి కానీ మా పైన నా బాగా నలుగురిలో బాగా బతికే వాళ్ళని ఇంత ఇంత మర్యాద చేసి ఇది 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 చేస్తున్నారు వాళ్ళంతా మీ ఓకే థ్యాంక్ యూ నా పేరు కత్తిరవి మా నాన్న పేరు కత్తింజనేయులు మా మా అమ్మ పేరు వచ్చేసి కత్తి కృష్ణమ్మ ఏం ఓకే థ్యాంక్ యూ మిత్రులారా ఈరోజు మేము నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్ మండిగది దానికి సంబంధించినటువంటి ల్యాండ్ కబ్జా చేస్తున్నారు అనేది ప్రచారం జరుగుతుంది ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా తప్పుడు సమాచారం ఇచ్చి నిన్న ఎమ్మెల్యే గారు కూడా ఇది కబ్జా చేయడం జరిగింది జయరాం రెడ్డి చేసినాడని చెప్పి అన్నారు యాక్చువల్గా ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులో రిజిస్టర్ చేసుకోయింది వాళ్ళ దగ్గర ఎవరు శివన్న రా శేషన్న వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ నెంబర్స్ అందరూ కూడా శ్రీరాములు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ డాక్యుమెంట్ ద్వారా ఈమె కత్తికి ఇస్తాం మేమే ఈమె పొందడం జరిగింది రిజిస్టర్ ద్వారా దాని తర్వాత వాళ్ళు ఏం చేశారంటే రెండు వేల ఇరవైలో కోర్టుకు పోయినారు ఏమని మేము అమ్ములేమని కోర్టుకు పోయితే కోర్టులో మా కోర్టుకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఫస్ట్ జిల్లా కోర్టులో వాళ్ళు ఎవరికి అమ్మొద్దు అమ్మకాలు బంద్ చేయాల లావాదేవీలన్నీ బంద్ చేయాలని చెప్పి కోర్టులో వాళ్ళు చేయడం వల్ల కోర్టు జిల్లా కోర్టు ఏం చేసిందంటే మా ఇది రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో ఈ విడిసెకిష్టమ్మ లావాదేవీలు అమ్ముకోవచ్చు అనే జడ్జిమెంట్ జిల్లా కోర్టు ఇచ్చింది తర్వాత హైకోర్టు కూడా జడ్జిమెంట్ ఒకటి ఇచ్చింది ఈ రెండు జడ్జిమెంట్లు ఇచ్చినాయి తర్వాత రిజిస్టర్ ద్వారా వాళ్ళు ఈమె కొనుక్కోవడం జరిగింది ఇవన్నీ ఉన్నా ఉన్నా కూడా ఈ ల్యాండ్ మీద ఇంతకుముందు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా అక్కడ ఉన్నటువంటి రిజిస్టర్ని చెప్పి రెడ్ మార్క్ వేయించడం జరిగింది మేము ఈ కోర్టుకు సంబంధించినటువంటి జడ్జిమెంట్లన్నీ కూడా చూపించి డిస్టిక్ రిజిస్టర్ నుంచి ఆ రెడ్ మార్క్ తీయించడం జరిగింది మళ్ళీ నిన్నము మన ఎమ్మెల్యే గారు ఈ ఏదైతే లెటర్ రాసి మేము రిజిస్టర్లు జరగకుండా లెటర్ రాస్తానని చెప్పినాడు అయితే జిల్లా కోర్టు హైకోర్టు రెండు కూడా ఒక డైరెక్షన్ ఇచ్చింది నేను కూడా ఎమ్మెల్యే గారిని మేము కలిసాము ఎమ్మెల్యే గారు కూడా ఏం చెప్పారంటే పూర్తి నేను స్టడీ చేయలేదు దాన్ని స్టడీ చేస్తాం ఎవరికి న్యాయం అంటే వాళ్ళకి న్యాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది కానీ ఒక హక్కు ఈ భూ ఆధ్వర్యంలో భూ కబ్జా జరుగుతుందనే నెపంతో అసలు హక్కుదారులని అన్నయ హక్కుదారులకు అన్యాయం జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉండదని చెప్పి అందరి మీద ఉండేది న్యాయం అనేది అందరికీ ఉండాలి కదా ఏదైనా చట్ట విరుద్ధంగా ఉంటే తగిన చర్యలు ఎవరైనా తీసుకోవచ్చు దానికి మేము అందరూ కూడా సిద్ధంగా చట్టానికి అందరూ చట్టం దృష్టిలో అందరూ సమానులు కాబట్టి కోర్టు తీర్పులు ఇచ్చిన మళ్ళీ ఆపేస్తామని చెప్పడం అనేది సబబు కాదనుకుంటున్నాం మేము అందుకోసమే మేము వీళ్ళు హక్కుగా పొందినటువంటి దాన్ని కబ్జా వీళ్ళు వీళ్ళు చేయలేదు కబ్జా వీళ్ళు చేసేటోళ్ళు కాదు కదా దౌర్జన్య పరులు చాలామంది ఉన్నారు వాళ్ళందరూ వదిలి ఈ అమాయకులైనటువంటి ఈ ఫ్యామిలీ మీద అనేక రూపాల్లో దాడులు ఎస్సీ ఎస్సీ కేసులు రకరకాల ఆస్తి కలిగి ఉండడమే ఒక బీసీ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు అయ్యి ఆస్తి కలిగి ఉండడమే తప్ప చట్టబద్ధంగా ఆస్తి కలిగి ఉండొచ్చని చట్టం చెప్తున్నా ఇక్కడ ఆచరణ రూపంలో అనేక రూపాలు ఇబ్బందులు పెడుతున్నారు ఏ రూప ఏ ఏ వీళ్ళు ఏ రాజకీయ పార్టీలో లేరు కానీ ఆస్తి కలిగి ఉండడమే ఒక తప్పుగా భావించి ఉన్నటువంటి కొంతమంది నాయకులు పెత్తందారులు రౌడీలు వీళ్ళ మీద అనేక రూపాలు దాడులు చేస్తున్నారు అవి ఆపాలని చెప్పి మా పార్టీగా కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ ఇండియా ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు నేను వీళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగిన వాళ్ళకి అండగదండాలుగా ఉండాలని చెప్పి అందులో వచ్చి మా క్యాస్ట్ మా బంధువులు మా మా వాళ్ళకే మేము సేవ్ చేసుకోలేకుండా ఎట్లా ఒక ఇంత అన్యాయం జరిగిన వాస్తవంగా మేము ఇంతకుముందు సబ్ రిజిస్టర్కి మీ మీడియా మీడియా ముఖ్యంగా జడ్జిమెంట్ ఉందని చెప్పినాము మా ఇది అంత కరెక్ట్ ఉండే డాక్యుమెంట్ ఉందని చెప్పినాము మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్యే తగ్గిపోయి ఎమ్మెల్యేకి ఏదో ఏం చెప్పారో తెలియదు కానీ ఎమ్మెల్యే గారు కూడా విలేకరులు సమావేశం పెట్టి చెప్పడం ఎంతో మీరు అందరూ కూడా ఈ డాక్యుమెంట్లను కూడా పరిశీలించాల ప్రజా ఇది మీడియా కాబట్టి మీరు ఇది మా మల్లేష్ అనే ఆయన మల్లికార్జున్ అనే ఆయన కోర్టులో అఫిడవిట్ ఇచ్చాడు నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్ మేము అమ్మినాము మాకు సంబంధం లేదని చెప్పే పత్రం ఇది మళ్ళీ నిన్న ఎమ్మెల్యే పక్క నుండి మేము అమ్మలేదని చెప్పి ఆయన విలేకరుల సమక్షంలో చెప్పడం జరిగింది ఇది ఎవరు తేల్చాలి ఆ నాయాన్ని మీరు కూడా మీడియా ప్రతినిధులందరూ కూడా దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే మేము బాధ్యలమవుతాం మీరు మీరు కూడా మాతో ఉండేటువంటి డాక్యుమెంట్లను కూడా పరిశీలించండి న్యాయాన్ని ఇప్పుడు ఆధ్వని కోర్టు లేదా సబ్ డిస్టర్ ఆఫీసులో కూడా మేము అన్ని కూడా సబ్మిట్ చేసినాం మాకు ఎట్లా హక్కు ఉందని ఆయన సబ్ కూడా మాకు ఆయన నేను ఇది ఏది రెడ్ మార్క్ పెట్టి తప్ప తప్పని చెప్పి ఒక లెటర్ కూడా ఇచ్చాడు మాకు అన్ని రికార్డుగా ఉన్న మమ్మల్ని ఈ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పి దయచేసి వీళ్ళకి న్యాయం జరిగే విధంగా మీరు అందరూ కూడా మనతో పా మీరు మీరు మేమందరూ కలిసి న్యాయం అందించే విధంగా మనం చూడాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ కూడా ఈ యొక్క ఉన్న ఉన్న నిజాన్ని ప్రజా చెప్పాలని చెప్పి ఇది రామచంద్రప్ప నాయన మాకు తొంభై ఐదులో చనిపోతే తొంభై ఒకటిలో చనిపోయినాడు అమ్ముకోకుండా ముందే చనిపోయినాడు ఒక డెత్ సర్టిఫికెట్ సృష్టించారు వాళ్ళు ఫేక్ డె డెత్ సర్టిఫికెట్ అంటే తొంభై ఐదులో మేము కొంటే తొంభై ఒకటిలో ఆయన చనిపోతే మేము ఆయన చనిపోయాక మేము రిజిస్టర్ చేసుకుంటాం కదా అనే ఒక ఫేకు ప్రచారాన్ని లేదా ఆ రోజు త్రీ టౌన్ సిఐ శ్రీరాములకి ఇవన్నీ చూపించి వీళ్ళ మీద కత్తి ఆంజనేయుల మీద పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిదిన ఫోర్ ట్వంటీ కేసు పెట్టించారు ఫోర్ ట్వంటీ కేసు కత్తి ఆంజనేయులు కత్తి రవి మీద పెట్టారు ఈ రెండు కేసు వాళ్ళు పెడితే వీళ్ళతో ఉండేటువంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిఐ శ్రీరామ్ శ్రీరాములు సిఐ శ్రీరాములకి సబ్మిట్ చేయడం జరిగింది వాళ్ళు సిఐడి ద్వారా విచారణ చేయించి ఇవి ఒరిజినల్ డాక్యుమెంట్లు అని చెప్పిచ్చినటువంటి ఇది మీరు అందరూ దీన్ని అన్ని ఇవన్నీ డీటెయిల్గా మీరు ప్రజాభావంకి అందరికీ నాయకుల దృష్టి కూడా తీసుకుపోతే బాగుంటుందండి ఇంత అన్యాయం చేస్తే ఎట్లా ఒక నైన్టీన్ నైన్టీ టూలో రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినారు నైన్టీన్ నైన్టీ వన్లోనా చనిపోయిన ఎట్లా సర్టిఫికేట్ పుట్టించినారు వాస్తవంగా నైన్టీన్ వాస్త ఎప్పుడు చనిపోయాడో నైన్టీన్ నైన్టీ టూలో మాకు రిజిస్ట్రేషన్ అయిపోయింది నైన్టీన్ నైన్టీ రాసి వచ్చినా నైన్టీ టూలో నైన్టీ టూలో అమ్మినాడు ఆయన బతుకున్నప్పుడు అమ్మినాడు మనం చెప్పి ఆయన ఫేక్ ఎప్పుడు ఇచ్చినారు ఆయన నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఎట్లా చెప్తాను నైన్టీ ఫైవ్ లో కూడా ఆయన ఇప్పుడు వాళ్ళు ఇది ఏం చెప్పారంటే ఆదోని మున్సిపాలిటీలో మేము అడిగినాం అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే మా మున్సిపాలిటీలో నమోదు చేయలేదని చెప్పి ఇచ్చారు వాళ్ళు ఆదొండ మున్సిపాలిటీ వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై ఐదులో వీళ్ళు ఉన్నా చూడండి శివన్న భీమసేన ఇల్లు వీళ్ళందరూ వాళ్ళే ఇది ఇది అది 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 క్రియేట్ చేసి డాక్యుమెంట్స్ నాలుగు వందల ఏడు సర్వే నెంబర్ రెండు రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు పంతొమ్మిది వందల తొంభై ఐదులో లో రిజిస్ట్రేషన్ అయింది ఇదే శివన్న

ఇది ఇది ఇదంతూరుకున్నారు దీనికి సంబంధం లేదు కానీ వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఇంకో ఇంకొక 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 విషయం ఏమిటంటే తొంభై నాలుగు వందల యాభై ఏడు కదా సర్వే నెంబర్ అరవై సెట్ అరవై అరవై ఐదు అరవై ఐదు అరవై సెంట్లది చె ఫోర్ ఫార్టీ సెవెన్ నాలుగు వందల ఓకే నాలుగు వందల నలభై ఏడు సర్వే నంబర్లో రెండు ఎకరాల డెబ్బై ఏడు సెంట్లు తొంభై ఐదు సంవత్సరంలో రిజిస్టర్ కాబడింది ఆధునిక సబ్ రిజిస్టర్లో వీళ్ళు దీన్ని మేము అమ్ములే దీనిపైన వాళ్ళు కోర్టుకు పోయినారు కోర్టుకు పోతే కోర్టులో రెండు వేల ఇరవైలో జిల్లా కోర్టు వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు వాళ్ళ వకీల్ ద్వారా దీన్ని ఈ ల్యాండ్ ఎటువంటి అమ్మకాలు అవన్నీ జరగద్దు అని చెప్పి కోర్టులో వాళ్ళు వాదించారు మా లాయర్ వాదించి ఏం చేసినారంటే ఇక్కడ డిస్టిక్ కోర్టులో కిష్టమ్మ అమ్ముకోవచ్చు కిష్టమ్మే ఈమె ఈమె ద్వారా జిల్లా కోర్టులో జడ్జిమెంట్ వచ్చింది ఈమె అమ్మవచ్చు కొనవచ్చని అమ్ముకోవచ్చు అని ఈమె ల్యాండ్ హైకోర్టులో కూడా అదే జడ్జిమెంట్ వచ్చింది ఇవి రెండు ఉన్నాయి ఇక్కడ ఈ మొత్తం సబ్జెక్ట్ అంతా ఎమ్మెల్యేకి చూపించినాం ఆయన కూడా ఏమంటారంటే పది రోజుల తర్వాత నేనంతా స్టడీ చేస్తాను వచ్చి మేము మొన్న కిషోర్ మాట్లాడుకున్నాం మా మాట్లాడదామని చెప్పాడు కానీ ఎమ్మెల్యే కూడా వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చారు కాబట్టి అట్లా చెప్పాడని మేము భావిస్తున్నాం దీ దీ విషయంలో జయరాం రెడ్డి మా మేము రికార్డెడ్ గా జడ్జిమెంట్లు ఉన్నాయి హత్తికిష్టమే అసలైనటువంటి లబ్ధిదారి హైకోర్టు జిల్లా కోర్టు రెండు తీర్పులు ఉన్నాయి

నిన్న ఎమ్మెల్యేతో చెప్పినటువంటి వాళ్ళు ఎవరు మల్లికార్జున అని ఆయన ఆయన దీంట్లో లబ్ధిదాడు కాదు అమ్మిందంటే లీడ్ ఆయన ఆయన భూమి ఎక్కడుందో ఆయన తెలుసుకోవాలి కానీ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి వాళ్ళ అన్నదమ్ములకు సంబంధించిన ఆయన వాళ్ళు కానీ ఆయన ఇంతకు ముందు ఈ నాలుగు వందల నలభై ఏడు సర్వే నెంబరు మేము గుడిసె ఇది కత్తికి ఇష్టం కమ్మేనని చెప్పి ఆయన కోర్టులో అప్డేవిట్ ఇచ్చాడు ఎవరు నిన్న ఎమ్మెల్యే సమక్షంలో ఉన్నటువంటి మల్లికార్జున్ ఇది విషయం మరి చట్టం ఎట్లుంటుంది మీరు మనం ఏమంటామంటే జడ్జి ఇప్పుడు జడ్జిమెంటు వచ్చిన దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది గవర్నమెంట్ మీద ఉంది మరి అట్లా లేకుండా ఉంటుందంటే మేము చ సివిల్గా చట్టపరంగా మేము మాము ఏం చేయాల్సినటువంటి చేస్తాం ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా మాకు చెప్పాడు ఏది నాకు విషయం తెలీదు దీన్ని స్టడీ చేసి ఎవరికి న్యాయం ఉంటూ వాళ్ళకి చేద్దామని చెప్పినాడు కత్తికిష్టమ్మా కత్తికి కత్తికిష్టమ్మా నా పేరు నా పేరు పగడాల కోదండ సిపి పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి ఇండియా సంయుక్త రాష్ట్రాల కమ్యూనిస్ట్ పార్టీ దళిత భోజన శ్రామిక విముక్తి అనే పార్టీకి నేను కేంద్ర కమిటీ పా కార్యదర్శిగా పనిచేస్తున్నాను